వైఎస్ఆర్ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదరి పొగాకు బోర్డును సందర్శించారు పొగాకు బైళ్లను పరిశీలించిన ఆయన ధరల వివరాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు రైతులు ఎందుకు నష్టపోవాల్సి వస్తుంది అని ఆరా తీశారు మరోవైపు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్న రైతులతో ముఖాముఖి నిర్వహించి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకున్నారు జగన్ రాక నేపథ్యంలో పొదిరి మొత్తం జనసంద్రంగా మారింది అంతకు ముందు జగన్ కు పొదిరిలో అపూర్వ స్వాగతం లభించింది ఆయన్ని కలిసేందుకు చూసేందుకు భారీగా రైతులు జనం తరలివచ్చారు జై జగన్ జై జై జగన్ నినాదాలతో హోరెత్తించారు సుమారు మూడు కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది రోడ్డుకు ఇరువైపులా జనం బారులు తీరగా ప్రజలకు అభివాదం చేస్తూ వైఎస్ జగన్ ముందుకు సాగారు పట్టించుకునే పరిస్థితులు ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి ఈరోజు ఈ సీజన్లోనే ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య ఈరోజు ఈ జిల్లాలో నేను మాట్లాడుతూ ఉన్నా ఈరోజు ఇక్కడే ఇదే జిల్లాలోనే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు పర్చూరులో ఒక రైతు చనిపోయాడు గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు ఇద్దరు రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇదే జిల్లాలో రైతాంగం చనిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా ఈ రోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈ రోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు వరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు ఏ రైతుకైనా కూడా ఏ రైతులు తీసుకున్నా కూడా కనీసం మూడు వందల రూపాయలు నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది వరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరుప పత్తి జొన్న కందులు మినుములు పెసులు మొక్కజొన్న సజ్జ రాగులు వేరుశనగ అరటి చీని పొగాకు కొక్కు ఏ పంట తీసుకున్నా కూడా రైతన్నకు ఈ రోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది కేవలం ఒక సంవత్సరం కిందట కేవలం ఒక సంవత్సరం కిందట వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యాంగ రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్య ఆత్మహత్యలు గత ఏడాది రైతు భరోసా కింద రైతన్న పెట్టుబడి సమయంలో రైతన్నకు పంట వేసే సమయంలోనే మే మాసం చివరికల్లా ఖరీఫ్ మొదలయ్యే నాటికల్లా రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద సహాయం అందేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో గత ఏడాది రైతు భరోసా కింద అందుతా ఉన్న ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే ఆరు వేలు కాక మరో ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పాడు పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గత సంవత్సరం రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశాడు ఈ సంవత్సరం కూడా జూన్ పదో తారీఖున మోడీ గారు ఇవ్వాల్సింది ఇచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సింది మాత్రం ఎగరగొట్టిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతా ఉంది రైతు పరిస్థితి అధ్వానంగా సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రభుత్వ హయాంలో ఉండేది ఏ సీజన్ ముగిసేలోగా ఆ సీజన్ లో జరిగిన నష్టాన్ని ఆ సీజన్ ముగిసేలోగానే మరుసటి సీజన్ వచ్చేలోగానే రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం అందేది ఈ రోజు ఆ ప్రక్రియను గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈ వ్యవసాయం జరుగుతూ ఉంది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో అంటే మా ప్రభుత్వ హయాంలో రైతులకు పంట వేసిన తర్వాత ఆ పంట నష్టం నష్టం అవుతుంది అన్న భయం లేకుండా రైతులకు ఉచితంగా పంటల బీమా చేసి ప్రతి ఎకరాను ఈ క్రాప్ చేసి ఆర్బీకేల ఆధ్వర్యంలో పారదర్శకంగా రైతులకు ఉచిత పంటల బీమా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉచిత పంటల బీమా ఎత్తివేసిన పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం కనిపిస్తా ఉంది ఈ క్రాప్ వ్యవస్థను పూర్తిగా నీరు గార్చేశారు దళారీలు లేకుండా పంటలు కొనుగోలు చేసి ఆర్బీకే వ్యవస్థను నీరు గార్చిన పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం ఎరువులు విత్తనాలు పురుగుల మందును ఇవన్నీ కూడా నాణ్యతను పరిశీలించి నాణ్యతకు ప్రభుత్వమే గ్యారెంటీ ఇస్తూ రాష్ట్రంలో ప్రతి ప్రతి రూరల్ కాన్స్టెన్సీలో నూట నలభై ఆరు లాబులు ఏర్పాటు చేసి కాన్స్టెన్సీకి ఒక ల్యాబును ఏర్పాటు చేసి ఆ ల్యాబులన్నీ అందుబాటులో తీసుకొని వచ్చి విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఆర్బీకేల ద్వారానే నాణ్యతకు గ్యారంటీ ఇస్తూ రైతులకు గ్రామంలోనే రైతులకు అందుబాటులో ఉండే పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో కల్తీ విత్తనాలు కల్తీ ఎరువులు కల్తీ పురుగుల మధ్య పురుగుల మందుల మధ్య రైతు జీవితం తల్లండిని పోతా ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది మేము తీసుకొచ్చిన లాబులు ఈరోజు నిర్వీర్యం చేస్తా ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రం కనిపిస్తూ ఉంది మా ప్రభుత్వ హయంలో ధాన్యం కొనుగోలు కాక ఆర్బీకేల ద్వారానే దళారీ వ్యవస్థ తీసేసి ధాన్యం కొనుగోలులో ప్రతి రైతుకు కూడా కనీస మద్దతు ధర ఖచ్చితంగా రైతుకు అందుబాటులో అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం మేము చేస్తూ ప్రతి రైతుకు కూడా ఎంఎస్పి మాత్రమే కాకుండా జిఎల్టీ ఛార్జెస్ కింద అంటే గన్నీ బ్యాగ్స్ లాజిస్టిక్స్ గన్నీ బ్యాగ్స్ లేబరు ట్రాన్స్పోర్ట్ కింద ప్రతి రైతుకు ఎకరాకు పదివేల రూపాయలు అదనంగా మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు కూడా మేము ఇచ్చేవాళ్ళం ఈ రోజు రైతుకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ధాన్యం కూడా మూడు వందల రూపాయలు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు కొనుగోలు చేసిన పరిస్థితి రైతు అమ్ముకున్న పరిస్థితి ధరాలిలకు ధాన్యం కొనుగోలుకే కాకుండా మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గతంలో మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి తీసుకొచ్చి ఏకంగా ఐదు సంవత్సరాల కాలంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మార్కెట్లో కొనుగోలు చేసి మార్కెట్ లో పోటీతనాన్ని పెంచి రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చేట్టుగా మా ప్రభుత్వ హయాంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రైతులను ఆదుకున్న పరిస్థితి మాది అయితే కేంద్రం ప్రకటించిన పంటలకే కాకుండా కేంద్రం ప్రకటించిన పంటలకే కాకుండా మిరప పసుపు పత్తి మిరప పసుపు ఉల్లి చిరుధాన్యాలు అరటి బత్తాయి టమాటో వంటి పంటలకు సైతం ఎంఎస్పీని ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని ఆర్బీకేలలో దాన్ని దాన్ని పోస్టర్లు వేసి పెట్టి ఆర్బీకేలలోనే అక్కడే పనిచేస్తా ఉన్న అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ అక్కడే కూర్చోబెట్టి ఆ పంటలకు సంబంధించిన రేట్లు వెంటనే అప్డేట్ చేసేవాళ్ళు ఏ పంటకైనా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యేది జాయింట్ కలెక్టర్లందరూ కూడా మార్క్ ఫీడ్ కు వీళ్ళందరూ కూడా జాయింట్ ఎండీలుగా వీళ్ళందరినీ కూడా నమోదు చేశారు వెంటనే మార్కెటింగ్ శాఖ ఇన్వాల్వ్ అయ్యి జాయింట్ కలెక్టర్ల ఆధ్వర్యంలో పంటలు కొనుగోలు చేసే పరిస్థితి ఈరోజు అవన్నీ కూడా గాలికి ఎగిరిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతూ ఉంది ఈరోజు ఒక్క ఈ పొగాకు పంటే తీసుకుంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాక మునుపు అంటే మా ప్రభుత్వం చివరి చివరి సంవత్సరంలో కూడా పొగాకు పంటకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా ప్రభుత్వ హయాంలో కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలు అంటే గత సంవత్సరం గత సంవత్సరం కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలంటే ముప్పై ఆరు వేల రూపాయలకు కేజీ కేజీ టొబాకో కేజీ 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 వర్జన్య టొబాకో పోయింది గత సంవత్సరం హైగ్రేడ్ మూడు హైగ్రేడ్ ముప్పై ఆరు వేల రూపాయలు క్వింటాల్కు అమ్ముడుపోతే లో గ్రేడ్ కూడా ఇరవై నాలుగు వేల రూపాయలకు తగ్గకుండా క్వింటాల్కు గత సంవత్సరం అమ్ముడు పోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనమే వెళ్ళి చూసాం ఈ రోజు కాస్త కూస్తూ జగన్ వస్తున్నాడు కాబట్టి అని చెప్పి కాస్త కూస్తో డీలర్ కాస్త కూతో వీళ్ళంతా కూడా సిండికేట్ కింద ఫామ్ అయ్యి కాస్త కూర్చో వంద రేట్లు పెంచే ప్రయత్నం చేశారు జగన్ వస్తున్నాడు కదా మళ్ళీ జగన్ ఎక్కడికి ఎక్కడ మాట్లాడతాడో మళ్ళీ అలా రావుతాడేమో అలా అవుతుందేమో అని చెప్పి కానీ పరిస్థితి చూస్తే ఒకసారి మామూలుగా మార్చిలో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయాలి మార్చు ఏప్రిల్ మే జూన్ ఈ నాలుగు నెలల్లో మామూలుగా ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ కావాలి రెండు వందల ఇరవై మిలియన్ టన్నుల ప్రొక్యూర్మెంట్ చేయాల్సి ఉంటే కేవలం నలభై మిలియన్ టన్నులు మాత్రమే ప్రొక్యూర్మెంట్ చేసిన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తుంది